అందరు పడుకున్నట్టున్నారే వస్తారా బాయ్ ఓకే రాసి పడు రా ఎందుకని మంచిది నేను చలి చలిస్తుంది బయట నానా మీరు ఆగండి మీరు వెళ్ళి పడుకోండి అది కాదురా వాడు బయటనేవ్వండి ఇలా అర్ధరాత్రి దాటి రావడానికి క్లబ్ అనుకుంటున్నాడా వాడిలా వేలాపాల లేకుండా వస్తుంటే మీరెళ్ళి తలుపు తీస్తారా ఈ రోజు నుంచి ఎవరు తలుపు తీయడానికి వీల్లేదు అలా చేస్తేనే వాడికి బుద్ధి వస్తుంది మీరు వెళ్ళి పడుకోండి రోజుతో అలవాటు అయిపోయింది పెద్దవకి మా అన్న తలుపు తీయట్లేదురా ఈ రోజు మీ ఇంటికి వెళ్దాం నీతో తిరుగుతున్నందుకే మా బాబు పచ్చి బుద్ధులు స్టేజ్ నుంచి పండు బుద్ధులు స్టేజ్కి వచ్చాడు ఇప్పుడు ఇంటికి తీసుకెళ్తే మేడబెట్టి బయటరా

ఏంటల్లుడు ఈ టైంలో ఇంటికి లేట్ గా వెళ్ళుంటాడు అక్కడ తలుపు తీసుండరు అందుకే ఇక్కడికి వచ్చాడు ఇది మామూలే కదమ్మా సరే గాని అల్లుడికి చాపా తీసుకురా తీసుకురా గుడ్ నైట్ మా గుడ్ నైట్ అల్లుడు సారీ అడటం మర్చిపోయాను ఏమైనా తిన్నావా తిన్నాను ఊరంతా తిరిగి తిరిగొచ్చాడు ఏం తినుంటాడు ఇంట్లో తినడానికి ఏమైనా ఉందమ్మా బ్రెడ్ ఉంది పాలున్నాయి ఆ బ్రెడ్ ఇచ్చి పాలు అలాగే అల్లుడు వెళ్ళి తిను తర్వాత మాట్లాడుకుందాం అల్లుడు ఏం సాధించావని రాత్రులు లేట్ గా ఇంటికి వెళ్తావు మీ వాళ్ళు తిట్టడంలో తప్పే ఉంది ఇదిగో ఇలాంటి అడ్వైజులు వినేవాడిని అయితే మా ఇంట్లోనే ఉండేవాడిని ఆయన ప్యాంట్ జేబులో ఉంది ఇదిగో

నేను సీరియల్ చూస్తున్నప్పుడే నీకు డౌట్ వస్తుంది నీ డౌట్ ఎక్కడికి పోదు కానీ నా సీరియల్ మళ్లీ రాదు ఓ పది నిమిషాలు లాగు ఏదో పెద్ద ఫస్ట్ క్లాస్ వెలగబెట్టే దానిలో డౌట్లు గ్యూట్లు చంపేస్తుంది చాలా టచ్చింగ్ గా ఉంది కదండి అబ్బా కారమే గారు పరిగెత్తుకుంటూ వస్తున్నారు ప్రధాక కుక్క కరవడానికి వస్తుందండి ఆశ్చర్యంగా ఉంది ఒక కుక్క మరో కుక్కని కరవడమా వెళ్ళండి మెక్కండి ఈయనొకడు హేమా హేమా రండి నాన్న ఏం అల్లుడు గారు బాగున్నారా రండి మామగారు కూర్చోండి నాన్నా టిఫిన్ తింటారా వద్దమ్మా ఒక కప్పు కాఫీ పట్టరు అలాగే ఏంటల్లుడు ఇంకా అలాగే ఉన్నట్టున్నావు లేదే ఒక ఇంచు పెరిగానే అన్నది అది కాదు నీ వయసులో ఉన్నవాళ్ళు చక్కగా నెలకు పదివేలు సంపాదించుకుంటూ పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో సంతోషంగా ఉన్నారు నువ్వు మాత్రం ఇంకా గాలికి తిరుగుతున్నావేంటా అని మీ వయసులో ఉన్న రామారావు రాజారావు ఎప్పుడో పాడెక్కారు మరి మీరు ఇంకా బతికే ఉన్నారేంటి అని నేనేమని ఫీల్ అయ్యానా ఏంట్రా చిన్నంతరం పెద్ద అంతరం ఆ మాటలు ఆయన ఎవరు అనుకుంటున్నావు మీ వద్దిన నాన్నగారు అంటే నాకు మామగారు ఆయన్ని పట్టుకుని మర్యాద లేకుండా మాట్లాడడానికి నీకు నోరెలా వచ్చింది ఆయన మాత్రం మర్యాదగా మాట్లాడా దేనికైనా అడ్డంగా వాదిస్తావు నీకంటే రెండేళ్ళు చిన్నోడు తమ్ముడు చూసి బుద్ధి తెచ్చుకో ఎంసీఏ పూర్తి చేసి ఫారెన్ వెళ్ళబోతున్నాడు నువ్వు ఉన్నావు దండ ఖర్చుకి ఎప్పుడు చూసినా క్రికెట్ క్రికెట్ అంటూ ఊళ్ళ మీద పడి తిరుగుతుంటావు నిన్ను పెంచే కన్నా ఓ గేదెని పెంచితే నాలుగు లీటర్లు పాలైన ఇస్తుంది అగ్గిపెట్టిందా అగ్గిపెట్టి ఉందా ఎంతగా నోడుతూ అడగచ్చు కదరా ఇలా వరస్ట్గా యాక్ట్ చేస్తా అడగల అదే ముక్కుపుడు కావాలంటే ఇలా అడుగుతావా ఏ తవ్వ అని ఎవరికీ తల వంచకు ఇది నీ టైం ఎంత అయిందే టైం ఎంతైందని నోటితో అడగొచ్చగా చెయ్యి చూపించి అడగాలా ఒంటెలు కళ్ళారంటే ఎలా అడుగుతావ్ ఇలా చూపించి అడుగుతావా కుయ్యా నేను నీకు టైం చెప్పను ఎందుకంటే వాచ్ తిరగట్లేదు చలి ఎక్కువగా ఉంది కదరా చలికాలం చలగా ఉండక వేడిగా టైంలో రెండు పెగ్గులు పీకితే ఆట అతి కదాడు కానీ జూలీ వచ్చే టైం అయింది జూలీ స్కూల్ ఫంక్షన్ అయ్యేసరికి పదకంటుంది మావా అంతలోకి రెడ్డి పీతం అంతే నువ్వు వెళ్ళి నా పేరు వల్ల రెండు బాటిల్స్ ఉన్నాయి అది మావా అంటే

ఎందుకురా ఎందుకురా ఇలా తాగి తాగి ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు తాగపోతే చస్తారా మీరు చచ్చా మీతో ఫ్రెండ్షిప్ నాకు చాలా అవమానం కొందరా ఈ పరిస్థితుల్లో ఎవరిని చూస్తే నేను కూడా మీతో తాగి చెడిపోతున్నాను అనుకుంటారు అయినా నువ్వు కూడా ఏంటి మావా పెద్ద అడువై ఉండి ఇలాంటి అదవులతో కూర్చొని తాగుతున్నావు అయినా ఇదంతా జూలీ చూస్తే ఎంత ఫీల్ అవుతుంది చూపిడొచ్చా జూలీ వీళ్ళని చూసి తాగుబోతలేని ముద్రైకి జూలీ పైకి చెడ్డవాళ్ళుగా కనపడినా నిజానికి వాళ్ళు చాలా మంచి వాళ్ళు నువ్వేం బాధపడకు వాళ్ళు మార్చగలను నేను నమ్మకం నాకుంది డ్రింకింగ్ ఇస్ ఇంజూరీస్ టు హెల్త్ ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళు నా మాట వినరు కానీ నేను చూసావు జూలి మంచి చెప్తే వీళ్ళకి ఎక్కడం లేదు అంత చాలు నువ్వు కూడా వాళ్ళతో కలిసి తాగావు నీ మొహం చూస్తేనే తెలుస్తుంది లే జూలి నువ్వు అనవసరం అబద్ధం చెప్పకు ఇప్పటికే మా ఇల్లు షాపు అప్పుల్లో ఉన్నాయి అదే కాక నాన్నకి హార్ట్ ప్రాబ్లం ఇలా తాగి తాగి ఆయనకి ఏమైనా అయితే నా పరిస్థితి ఏంటి ఇవేం తెలుసుకోకుండా నువ్వు ఆయనతో చేరి తాగి తందనలాడుతున్నావు ఏంటిది ఇక మీద మేమే కాదు మామి కూడా మందు తాగడు ఎలా రేపు చూడు ఇదేంటలుడు ఉన్నట్టుని ఇలా మారిపోయావేంట్రా స్వామిని ఒరే గిరే రారా పోరా అనకూడదు స్వామి తప్పు తప్పు తప్పే స్వామి అవును తమరు సైట్ సీయింగ్ కూడా అలాంటిది ఏకంగా మానేసుకుని ఇంత నిష్టగా మాట్లాడుతున్నారు ఇంత జ్ఞానోదయం తమరికి ఎప్పుడు కలిగిందో బుద్ధుడికి బోధి చెట్టు ఉన్నప్పుడు నాకు నిన్న తాగుతున్నప్పుడు ఓహో ఇంట్లో ఒకడిని పవిత్రమైన మాల వేసుకున్నాను నా ఇంట్లో వాళ్ళైతే మందు తాగరు మోసం ముట్టరు ఏంటి వేళాకోళంగా ఉందా మీరు అపార్థం చేసుకున్నారు నేనేమన్నానంటే ఇంట్లో ఒకరు మాల వేసుకుంటే ఆ ఇంటికి చెందిన వారెవరైనా మందు తాగరు మోసం ముట్టరు అంతే మీరు తాగొచ్చు మీరు తినొచ్చు ఎస్ నన్ను చంపకురా పాతికేళ్ళు అలవాటు మళ్ళీ మీరు అపార్థం చేసుకున్నారు మిమ్మల్ని తాగొద్దాం లేదే నా ఫ్యామిలీ మెంబర్స్ తాగకూడదాను అంతే అసలు ఏంటి స్వామి నీ ఉద్దేశం ఇదిగో మీరు అనవసరంగా భుజాలు దవ్వుకుంటున్నారు మీరెందుకంటే ఫీల్ అయిపోతున్నారు నేనేమన్నా మీ ఫ్యామిలీ మెంబర్నా నేను అన్నది ఏంటంటే అరిగిపోయింది రికార్డ్ లాగా చెప్పిందే చెప్పద్దు నేనేం చేయాలో నాకు బాగా తెలుసు జస్ట్ ర మినిట్ ఇప్పుడు ఓకేనా స్వామి శరణమయ్య అంతా నీ దయా ఏమిటండి మీరు రెండో వాడు శబరిమలే వెళ్ళాడా ఆహా పర్వాలేదే చూడండి బావగారు మీకు విషయం చెబుతాను ఏమీ అనుకోరు కదా మీ వాడు ఎప్పుడు చూసినా పేటరింట్లోనే ఉంటున్నాడు పొద్దుస్తమానం వాడు కూతురు జూలీతో ఎక ఎక్కలు పక్క పక్కలో బావగారు వాడు చిన్నప్పటి నుంచి స్నేహితులు ఆ ఇప్పుడు అలాగే అనిపిస్తుంది చూస్తూ ఉండండి ఏదో ఒక రోజు మీ వాడు అమ్మాయితో మీ ముందుకు వచ్చి నిలబడతాడు ఈవిడే మా ఆవిడ అని మీ నెత్తి మీద ఒక పిడుగులాంటి బాంబేస్తాడు అలాంటిదేం జరగ ముందే మీ వాడిని అదుపులో పెట్టుకోండి ఏదో బావగారు కదా అని చెబుతున్నాను జాగ్రత్త పడండి మా అల్లుడు కూడా ఆఫీసు అమ్మాయి పేరు మంజుల బిఎస్సి వరకు చదువుకుంది లక్ష్మీదేవిలా లక్షణంగా ఉంటుంది ఇక ఆస్తిపాస్తులంటారా కోటీశ్వర్ల బిడ్డ ఒక్కగానొక్క కూతురు మీకు గనక నచ్చితే ఇదిగో ఈ ఫోటో చూడండి అమ్మాయి చాలా బాగుంది కదండి అర్థం కాదు ఎందుకైనా మంచిది తమ్ముడు అభిప్రాయం కూడా కనుక్కో వాడిని అడగడం ఎందుకు నానా మనం ఓకే అంటే వాడు తాళి కట్టేస్తాడు అమ్మాయి లక్షణంగానే ఉంది ఓ పని చేయండి ముందు పెళ్లి చూపులకు ఏర్పాటు చేయండి మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం అలాగేనండి శుభం వెళ్ళొస్తానండి అప్పండా ఇంకా కన్ఫర్మ్ కాలేదు జూలీ నువ్వు అమ్మాయిని చూసి నచ్చిందంటేనే నేను తాలి కడతాను నాకు నచ్చలేదంటే నువ్వు అలా అన్న నీకు నచ్చుతుంది చూద్దాం చూడు రేయ్ అమ్మాయిని చూడటానికి మీరు నాతో వస్తున్నారు ఓకే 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 అలాగే పెళ్లి కూడా కాఫీ ఇవ్వమ్మా కొడుకు అన్నయ్య గారికి కూడా కాఫీ అమ్మాయి మాకు బాగా నచ్చిందండి అయితే ఇక ముహూర్తాలు పెట్టుకోవడమే ఆలస్యం చాలా సంతోషం పారై గారు పెళ్ళికొడుకు అన్నయ్యకి ఇంకా పెళ్లి కాలేదంటగా అదో ప్రసినిట్ చేతి ఖర్చుల కోసం ఐదో పదో ఇప్పటికి వాళ్ళ అన్నయ్యని యాచిస్తూ ఉంటాడు అలాంటి వాడికి పిల్లని వాడిస్తాడండి ఓ తమ్ముడిని వచ్చే నెలలోనే జాబ్లో జాయిన్ అవ్వమని ఫారిన్ నుంచి ఆర్డర్స్ వచ్చాయి మనం ఈ నెలలోనే ముహూర్తం పెట్టుకుంటే పెళ్ళయ్యాక భార్య భర్తలు కలిసి హ్యాపీగా ఫారిన్ వెళ్ళడానికి బాగుంటుంది అయితే వచ్చే వారమే మంచి ముహూర్తం ఉంది ఆ రోజే పెళ్లి జరిపించేద్దాం వస్తారా పెళ్లి చూపులు చిన్నోడు కన్నా తెలియదురా మీ అన్నయ్య చెప్పలేదు పెళ్లిల పేరయ్య చెప్పలేదు చెప్పుంటే అసలు వచ్చేవండి కాదు పోతే పోయింది వెదవ సంబంధం అయినా అమ్మాయి ఏంటి అలా దిష్టి పెడతలా ఉంది నాకేం నచ్చలేదు బాబు మొత్తానికి పెద్ద గండం తప్పింది నీకున్న పర్సనాలిటీకి టాలెంట్ కి ఐశ్వర్య రేలాంటి అమ్మాయి వస్తుంది ఈ దిష్టి పెడతకే నేను తగనంటే ఇక ఐశ్వర్యాయికి నేను ఎలా తగ్గవాడిని అవుతాను నాకు పెళ్లి కాలేదని నేను బాధపడలేదు కానీ రేపు పిల్ల నీకు కాదు తమ్ముడి కానీ ఒక్క మాట చెప్పొచ్చు కదా అసలు నేను అక్కడికి వెళ్ళేవాడిని కాదు ఇలా అవమానించే కంటే మరెండో వాడి చచ్చాడు అని చెప్పి ఈ పెళ్లి చేయొచ్చు కదా చూడశోక్ అశోక్ చూసేవాడికి కింద పడిపోతున్నట్టుగా కనిపిస్తుంది కాని అది మరుక్షణమే పరవళ్లు తొక్కుతూ నదిగా పరుగులు పెడుతుంది నిన్ను చూసేవాడికి నువ్వు తక్కువగా కనిపించొచ్చు కానీ నువ్వు ఎంతైతే ఎదుగుతావో నాకు తెలుసు ఇది నీకు అవమానం కాదు నువ్వు ఎదగటానికి ఉపయోగపడే అనుభవం ఈరోజు కాకపోయినా ఏదో ఒకరోజు నువ్వు క్రికెట్లో పెద్ద ఈ ఈరోజు నిన్ను చూసి అవమానించిన వాళ్లందరూ ఆ రోజు నిన్ను చూసి కొంచెం స్లోగా నడపరా కార్ అసలే మంద కాదు యాక్సిడెంట్ అయితే రిస్క్ లో నన్నైనా అనుమానించుగాని నా డ్రైవింగ్ మాత్రం అనుమానించకరా రెండు వందల కిలోమీటర్ స్పీడ్తో దూసుకెళ్ళిపోతా

అయిపోయింది ఎందుకు సార్ దీని ఇంత పెద్ద మేటర్ చేస్తారు సార్ మీ కారు డ్యామేజ్ అయింది మా కారు డ్యామేజ్ అయింది సార్ సార్ మీరు కోపపట మనస్కొచ్ కూల్ గా ఆలోచించండి సార్ ప్లీజ్ సార్ నీ తొరకి ఇప్పుడే పోలీసులు చేసి పోలీస్ స్టేషన్ సార్ ఇప్పుడు ఎందుకు సార్ అనవసరంగా పోలీసులు వాళ్ళు వస్తే మీ దగ్గర డబ్బులు నొక్కేస్తారు నా దగ్గర డబ్బులు నొక్కిస్తారా సార్ నా మాట ఏనండి సార్ మన ఇద్దrangleస్ ఒక అండర్‌స్టాండింగ్ వద్దాం సార్ నీ తొరకి అండర్స్టాండింగ్ గటయ్యా అండర్స్టాండింగ్ నీ అండర్స్టాండింగ్ ఏంటి ఈ పోలీస్ లోకళ్ళు వంద నెంబర్లు ఇస్తారు ఒకటి గరిస్తావు రిలాక్స్ అవ్వండి గురువు ముందు పెగ్గు కొట్టండి నేను ఎవరయ్యా సార్ పర్వాలేదు సార్ తాగండి సార్ ఫ్రెండ్షిప్ లోనే రకరకాలుగా మొదలవుతాయి మన ఫ్రెండ్షిప్ ఈ యాక్షన్ ద్వారా మొదలైంది అనుకుందాం సార్ ముందు మీరు రిలాక్స్ అవ్వండి సార్ తర్వాత మేము ఏం చేయాలి డిసైడ్ చేద్దరు కానీ తీసుకోండి సార్ థ్యాంక్స్ థ్యాంక్స్ ఎందుకు సార్ నో థ్యాంక్స్

హలో పోలీస్ స్టేషన్ అండి ఇక్కడ బాగా మందు కొట్టేసి కార్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చి నా కారు గుద్దే సార్ వెంటనే వచ్చేస్తున్నారా వచ్చేయండి సార్ మేము ఇక్కడ బైపాస్ రోడ్డు ఎంట్రన్స్లో ఉన్నామండి ఓకే సార్ నేను ఎక్కడికి పారిపోకుండా గట్టిగా పట్టుకుంటాను సార్ వచ్చాండి కొల్లా పొడి చేయండి రేయ్ ఏంట్రా చేతిలో ప్రోగ్రెస్ రిపోర్ట్స్ బాబాయ్ ఎదిటి రేయ్ ఏంట్రా ఈ మార్కులు అన్ని తొమ్మిది పదులు నేను స్కూల్లో ఉన్నప్పుడు నాకు ఎన్నో వచ్చాయో తెలుసా అన్ని ఎనభైలు తొంభైలు నా ఇన్స్పిరేషన్ తో బాగా చదువుకొని నా లాగా పైకి రావాలని కోరుకోండి వెళ్ళి మీ నాన్నకి చూపించండి డాడీ ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్స్ మీద సైన్ చేయండి ఏంట్రా ఈ మార్కులు ఎనిమిదిలో తొమ్మిదిలు ఇలాగే చదివారంటే అంటే మీరు మీ చిన్నలాగే ఎందుకు పనికి రాకుండా పోతారు డాడీ డౌట్ క్లియర్ చేయట్లేదు సరే ట్యూషన్ మాస్టర్ చేస్తాను బుద్ధిగా చదువుకోండి ఈ ఒకటి రాసి చవదు దీన్ని మార్చేయాలి అనయ్య ఏంట్రా క్లోజ్ ఫ్రెండ్ పెళ్ళి ఒక ఐదు వందలు ఇస్తే గిఫ్ట్ కొనికెళ్తాను నువ్వు గిఫ్ట్ తీసుకెళ్తే నువ్వు కష్టపడి సంపాదించి అనుకుంటాడా బేవర్స్ గాడిన తెలుసుగా ఊరికే వెళ్ళి చేయి కలుపు అదే ఎక్కువ ఒట్టి చేతి వెళ్తే నాకు అవమానంగా ఉండదు పని పాట లేకుండా ఖాళీగా తిరుగుతున్నావు ఇది మాత్రం నీకు అవమానంగా లేదా పోరా పెన్ను మార్చుకోవటం కాదు ముందు నీ క్యారెక్టర్ మార్చుకో వెళ్దాం ఏమన్నాడు టెలిఫోన్ బిల్ కట్టమని డబ్బులు ఇచ్చాను కదా కట్టావా కట్టాను మావా చేతిలో ఏం లేదు పెళ్లి గిఫ్ట్ ఏం తీసుకుంటాం లేదా లేదు వాడు నేను బెస్ట్ ఫ్రెండ్స్ నేను గిఫ్ట్ తీసుకెళ్తే ఏంట్రా అంత పెద్దవాడు అయిపోయావా గిఫ్ట్ తెచ్చి నన్ను చేస్తున్నావా అని వాడు ఫీల్ అవుతాడు జూలీకి వాడితే నాకు నా ఫ్రెండ్షిప్ లేదు ఓహో అలాగా జాగ్రత్తగా వెళ్ళండి ఏంటి మా పరిగెత్తుకొస్తాను ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయినా ఒటి చేతులతో వెళ్తే ఏం బాగుంటుందిరా సొంత అనదమ్మిలో ఏమి తీసుకెళ్లకుండా వెళితే మర్యాద ఇవ్వటం లేదు నువ్వేం చేస్తావంటే ఈ ఉంగరం తీసుకెళ్లి పెళ్లి కొడుకు వద్దు మా తీసుకెళ్ళరా సరే తొందరగా వచ్చేయండి అలాగే ఇది వయసులో ఉన్న పిల్లల్ని మీరేలా ఒంటరిగా పంపిస్తున్నారేంటి పంపిస్తే ఏమైనా లేచిపోతారా లేకపోతే అలా అని కాదు వాళ్ళు చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి పెరిగారు వాళ్ళ వయసుతో పాటు వాళ్ళ స్నేహం కూడా పెరిగింది అంతేగాని అనుకున్నట్టు వాళ్ళ మనసులో చెడు ఉద్దేశాలే లేవు అది కాదు నీ చెప్పొచ్చేది ఏమిటంటే ఆపోయా వాళ్ళని చూస్తుంటే నాకు తప్పగా అనిపించడం లేదు నీకు తప్పుగా అనిపిస్తే ఈ ఊరు పెట్టి పారిపో ఏంటంత పగలబడి అనుకుంటున్నారు అదేదో నాకు చెప్తుంది నేను అవుతానుగా మేము పెళ్లికి అక్కడ తెలిసింది పెళ్లి కూతురు ఫాదర్ మా హోల్ తెలుగు మాస్టర్ అని నమస్కారం నమస్కారం మాస్టర్ మీరు ఎవరు మేము సార్ మీ ఓల్డ్ స్టూడెంట్స్ నేను అశోకిత్ జూలీ ఓహో మీరా బాగున్నారా ఆ బాగున్నాం సార్ ఆయన ఇందులో అంత నమ్మటానికేముందో బాగున్న చెప్తారు మీరు పెళ్ళికొడుకు ఫ్రెండ్స్ అండి అవునండి పెళ్ళికూతురు తండ్రి కూడా మాకు తెలుసండి అండి నేను చిన్నప్పుడు ఆయన దగ్గరే చదువుకున్నాం చాలా మంచి మనిషి ఆయన మనస్సుకు తగ్గట్టే మంచి భార్య దొరికింది ఆయన భార్యని మీరెప్పుడు చేశారండి ఇప్పుడే డైనింగ్ హాల్లో ఎక్కడ చూసారు డైనింగ్ హాల్లో ఆ అప్పుడే ఆవిడని తీసుకెళ్లి చూపించావా ఒకటే గొడవ ఆ బండావుడే మా మాస్టర్ గారు పెళ్ళం మరి ఆ సరసాలు ఆడినమ్మా ఎవరు ఆ ఇంటి పని మనిషి నానా నానా <gasps> ఒక రోజు మీ వాడ అమ్మాయితో మీ ముందుకు వచ్చి నిలబడతాడు ఈవిడే మా ఆవిడ అని మీ నెత్తి మీద ఒక పిడుగులాంటి బాంపేస్తాడు మాట్లాటరా నీకు ఇంట్లో ఉండే అర్హత పోయింది ఈ క్షణం ఇంట్లోంచి పోరా వెళదావా మేము ఎక్కడికి ఈ ఇంట్లో నీకెంత హక్కుందో నాకు అంతే ఉంది తాత ఆస్తి మీద కొడుకులు కాకుండా మన వాళ్ళకే ఆ పైన తాతకు తప్ప ఎవరికి నన్ను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళమని హక్కు లేదు ఇల్లు విడిచి వెళ్ళడం అంటూ జరిగితే అందరం బయటకు వెళ్ళాలి ఇల్లు అమ్మితే వచ్చిన డబ్బుని అందరం సమానంగా పంచుకోవాలి లేదా అందరం కలిసి ఇక్కడ ఉండాలి చెప్పండి ఏం చేద్దాం